అయ్యా కుమార్తెయగు రిస్పా గోనెపట్ట తీసుకుని కొండపైన పరుచుకొని కోత కాలారంభము మొదలుకొని ఆకాశము నుండి వర్షము ఆ కళేబరముల మీద కురియు వరకు అచ్చటనే యుండి, పగలు ఆకాశ పక్షులు వాటి మీద వాలకుండను, రాత్రి అడవి మృగములు దగ్గరకు రాకుండను వాటిని కాచుచుండగా అయ్యా కుమార్తెయగు రిస్పా అను సౌలు ఉపపత్ని చేసినది దావీదునకు వినబడెను.
మీరు వచనాలు చదవండి, 10వ వచనం నుంచి లేకపోతే అక్కడ ఉన్న దాని నుంచి చివరి వరకు మీరు చదవండి. రిస్పా ఉపపత్ని సౌలు గారికి. సౌలు గారు చనిపోయారు. రిస్పాకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు కుమారులు ఉన్నప్పుడు దీనికి లోతుగా సమయం ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను క్లుప్తంగా చెప్తున్నాను. గిబియోనీలకి ఎప్పుడైతే ఇశ్రాయేల్ ప్రజలకు ఒక ఒప్పందం ఉన్నప్పుడు సౌలు గారు ఆ ఒప్పందాన్ని బ్రేక్ చేయడాన్ని బట్టి, దావీదు గారికి ఆ విషయం అక్కడ కరువు రావడాన్ని బట్టి, గిబియోనీల్ని మీరు ఇలా చేశారు కాబట్టి కరువు వచ్చిందని దేవుడు చెప్పడాన్ని బట్టి, మళ్ళీ దావీదు గారు గిబియోనీలతో మాట్లాడడం బట్టి, గిబియోనీలు అన్న మాట డబ్బుతో ఇది సర్దుమద్దు అయ్యేది కాదు, సౌలు కుమారులు మరణిస్తేనే శాంతి కలుగుతుందనే మాటలు అనడాన్ని బట్టి దావీదు గారు ఏం చేశారు అంటే, యోనాతాన్ కుమారుడు తప్ప రిస్పా ఇద్దరు కుమారుల్ని, సౌలు గారి మనవళ్ళు 5 కుమారుల్ని ఆ అనుమతి ఇచ్చారు గిబియోనీలకి అప్పచెప్పడానికి. ఇది సింపుల్గా. అయితే ఆ 7గురిని వారు చంపేశారు. తల్లిగా మీరు గమనిస్తే వారు జీవితాల్లో మరణము ఎక్కడ కూడా విలువ లేకుండా అయిపోయింది. వారు భూస్థాపన కూడా సరిగ్గా జరగని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు వేలాడుతుంటే ఇలాంటి మరణాలకి కాకులు వచ్చో, రాబందులు వచ్చో, లేకపోతే అక్కడున్న అడవి జంతువులు వచ్చి ఆ శరీరాన్ని అంతా ముక్కలు ముక్కలుగా చేసి తిని పడేసే పరిస్థితి. కానీ రిస్పా అనే తల్లి మీరు గమనించాలి. రిస్పా అనే తల్లి తన గురించి ఇదే సమూయేలు గారు రాసిన 2వ గ్రంథం 3వ అధ్యాయంలో కూడా ఉంది. కానీ దానికంటే ముందుగా ఈ వచనం గురించి మనం ధ్యానిస్తే, ఇద్దరు కుమారులు చనిపోతే వారి శరీరాలకి సరైన భూ సంస్కారం జరగాలి, ఒక మంచి ఫ్యూనరల్, హానరబుల్ ఫ్యూనరల్ వారికి జరగాలి అనే ఒక ఉద్దేశంతో తను చేసిన పని ఏంటిదంటే, అక్కడ మీరు కోతకాల పండగ అని రాయబడింది, మళ్ళీ వర్షం పడే వరకు అని అంటే ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు తను చేసిన పని, సుమారుగా 6 నుంచి 7 నెలల వరకు తను చేసిన పని, ఏ రాబందు కానీ, ఏ కాకులు కానీ, లేకపోతే ఏ పక్షులు కానీ, లేకపోతే అక్కడ ఉన్న ఏ క్రూర జంతువులు కానీ ఆ ఇద్దరు కుమారుల శరీరాన్ని తిననీయకుండా తను కాపాడింది. మీరు అడగొచ్చు, బ్రదర్ వాసన వస్తుంది కదా, వాసన వచ్చినా పాడైపోతుంది కదా, పాడైపోయినా ఎముకలే మిగులుతాయి కదా, ఎముకలే మిగిలినా కూడా తల్లి యొక్క ప్రేమ.
వాటిని కాపాడింది. దావీదు గారికి తెలిసింది. దావీదు గారికి తెలియగా సౌలు గారి ఎముకల్ని, యోనాతాన్ గారి ఎముకల్ని ఫిలిష్తీయుల నుంచి, తర్వాత ఈ ఏడుగురి యొక్క ఎముకల్ని సౌలు గారి తండ్రి గారి యొక్క సమాధిలో సరైన రీతిలో అవి భూస్థాపన చేయబడ్డాయి. నేను చెప్పే మాట ఇక్కడ, తల్లిదండ్రుల యొక్క ప్రేమ, తల్లిదండ్రుల యొక్క ప్రార్థన వారి తదంతరం కూడా మన జీవితాల్లో మన నెరవేరుతుంది అనేది మనం గ్రహించాలి. నేను ఈ వచనాలు చదివినప్పుడు ఎవరు చేస్తారండి? మనం సంవత్సరానికి ఒక ఆచారం ఉందిగా క్రైస్తవులు కొత్తగా, ఏంటిదంటే ఆల్ సోల్స్ డే అని ఒకటి చేసి సమాధుల దగ్గర వారు చనిపోయిన రోజు వెళ్ళి, బర్త్డే రోజు వెళ్ళి క్యాండిల్ వెలిగించి ఇవి చేసి అవి చేసి చేయడము ఒక ఆనవాయితీ, ఒక ఆచారంలాగా మనం చేసుకున్నాం. కానీ రిస్పా ఒక విధవరాలు, ఒక తల్లి, నా బిడ్డలు ఇలా ఉండిపోకూడదు, నా బిడ్డల శరీరాలు చనిపోయినాక ఆ కాకులో క్రూర జంతువులు తినకూడదు, నా బిడ్డలు సరైన భూస్థాపన వారికి జరగాలి. దావీదు గారికి తెలిసింది తను ఈ విధంగా ఉందని. ఎన్ని నెలలు ఒక తల్లి ఉంది? 6 నెలలు, సుమారుగా 6 నుంచి 7 నెలలు ఆ ఎముకల్ని కూడా కాపాడుతూ ఉంది. ఏవి కూడా రాకుండా తను కాపాడింది. నేను చెప్పే మాట, ఒక తల్లి అంత గొప్ప కార్యం చేయగలిగితే, ఒక తల్లి అంత ప్రేమ చూపెట్టగలిగితే, నీ దేవుడు నా దేవుడు ఇంకెంత గొప్ప కార్యం చేయగలుగుతాడు. నీ దేవుడు నా దేవుడు ఎంత ప్రేమ మన జీవితాల్లో చూపెట్టారు. ఈరోజు నువ్వు నేను గ్రహించవలసింది, సాతానుడు ఎప్పుడు మింగుదమా అని, సాతానుడు ఎప్పుడు మనల్ని పడేయాలని, సాతానుడు ఎప్పుడైతే బ్రతకడం కంటే చనిపోవడం ఎంత మేలని మన జీవితాల తలంపులు తెచ్చి నన్ను అందరూ మర్చిపోయారు, నన్ను విడిచిపెట్టేశారు, నన్ను మోసం చేశారని తలంపులు మన జీవితాల్లో సాతానుడు తెచ్చేది. దేవుడు ఆ తలంపుల్ని దూరం చేయడానికే ఆ యేసయ్య ద్వారా మన జీవితాలు ఒక నిబంధన చేశారు. ఆ యేసయ్య ద్వారా ఈ పరిశుద్ధ గ్రంథం మన జీవితాలు అనుదినం మాట్లాడేటట్టు దేవుడు చేశాడు. తమ్ముడు చెల్లెమ్మ, ఒక తల్లిగా రిస్పా చేసినప్పుడు తండ్రి దేవుడైన కుమారుణ్ణి త్యాగం చేశారు. మన జీవితాలు బాగుపడాలని, మన జీవితాలు దేవుడికి మహిమార్థంగా ఉండాలని. ఈరోజు ఈ మాట మీరు అర్థం చేసుకోండి, దేవుడు ఎంత గొప్ప దేవుడు అని. మనం ఎన్నో కోరుకుంటాం, మనకు మంచివి దేవుడు ఇస్తారు. మనం దేవుడికి ఏం తిరిగి ఇవ్వగలుగుతాం? మనం దేవుడికి ఏమి కూడా తిరిగి ఇవ్వలేకపోయినా మన ప్రతి అవసరాన్ని తీర్చే దేవుడుగా ఉన్నారు.